హలో అండి, నమస్తే. Welcome to Kotha Bangaru Lokam. ఇవాళ నేను CMR Legacy of Jewellers Nizampet branch నుండి lightweight to medium weight necklace collections ని షేర్ చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ చూస్తున్న ఈ డిజైన్ లక్ష్మీదేవి పికాక్ కాంబినేషన్ వస్తుంది. 20 grams of gold weight ఉందండి. మనకు అప్రాక్సిమేట్గా ప్రైస్ వైజ్ చెప్పాలి అంటే 3 lakhs వరకు అయితే అవుతుంది. సో ఇలా చూడండి, కొంచెం జిలేబీ స్టైల్లోనే కొంచెం సింపుల్ డిజైన్ చూస్తున్నాము లక్ష్మీదేవి డీటెయిలింగ్తో అనుకుంటే ఇది వన్ ఆఫ్ the design అండి. కలర్ బీట్స్తో పాటు పర్ల్ కాంబినేషన్ అనేది ఈ డిజైన్లో హైలైట్ అవుతుంది. అండ్ ఎల్లో గోల్డ్లో, సో మోస్ట్ రిక్వెస్టెడ్ డిజైన్ అని చెప్పొచ్చు. కాసు స్టైల్లో ఎల్లో గోల్డ్లో కావాలి, దీనికి పేరు హారం కావాలి అనుకున్నా కూడా స్టోర్లో ఉంటుంది. మీరు ఒకవేళ ఈ స్టోర్కి విజిట్ అయ్యే టైంకి అవైలబిలిటీ లేకపోతే కస్టమైజ్ కూడా చేసిస్తారు. ఈ డిజైన్ 27.66 గ్రామ్స్ ఉందండి. So based on design weights prices change అవుతాయి. ఇలా చూడండి. సో దశావతారంలో ఇది ఎంత హిట్ అయిందో మీ అందరికీ తెలుసు. సో లైక్ మనకు 3D style వర్క్తో పర్చి వర్క్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. ఈవెన్ జిలేబీ ప్యాటర్న్లో కూడా ఇలా మనకు డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు రఫ్గా మరికొన్ని కలెక్షన్స్ని కూడా చూడొచ్చు. టూ లైన్ ప్యాటర్న్లో, జిలేబీ నెక్లెసెస్లో, ఈవెన్ కొంచెం గ్రాండ్ అపియరెన్స్లో చూస్తూ ఉన్నాము, ట్రెండీగా చూస్తున్నాము, ట్రెడిషనల్ లుక్ కూడా కావాలి అనుకుంటే అమ్మవారు మరియు మ్యాంగో ఫినిషింగ్లో డిజైన్ చేసిన మోడల్ అండి. ఇది మనకు మినీ లెంత్లో పెట్టుకోవచ్చు, at the same time necklace లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇలా మీకు డిఫరెంట్ డిజైన్స్ని వాళ్ళ ఈ ఎపిసోడ్లో షేర్ చేయబోతూ ఉన్నాను. కలెక్షన్ వైజ్ అయితే అల్టిమేట్ డిజైన్స్ ఉన్నాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ అయినట్లయితే మీరు ఇక్కడ 6 గ్రామ్స్ నుంచి కూడా నెక్లెస్ కలెక్షన్ అనేది చూడొచ్చు. స్టోర్కి విజిట్ అయ్యి ఒకసారి చెక్అవుట్ చేయండి డిజైన్స్ని. సో స్టోర్కి విజిట్ అయినప్పుడు స్క్రీన్ షాట్ని క్యారీ చేయండి. వీడియోలో చూసే డిజైన్ ఏదైనా మోడల్ నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ని క్యారీ చేయండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం.
Kotha bangaru lokam.
First అయితే స్టోర్ వ్యూని యాడ్ చేస్తూ ఉన్నానండి. CMR Legacy of Jewellery Nizampet branch అండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చండి. ఇవాళ ఎపిసోడ్లో మీరు ఎల్లో గోల్డ్లో చూస్తున్నాము అనుకుంటే ఈ డిజైన్ కాసు స్టైల్లో వస్తుందండి. అండ్ మోస్ట్ రిక్వెస్టెడ్ డిజైన్ అండి ఇదైతే. ఈవెన్ ఈ డిజైన్కి పేరప్ హారం కావాలి అనుకున్నా కూడా స్టోర్లో అవైలబుల్లో ఉంటుందండి. డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నేను స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ని డిస్ప్లే చేస్తూ ఉన్నానండి. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ ఎస్టిమేషన్ అనేది లైవ్ గోల్డ్ ప్రైస్తో, అంటే మీరు ఈ వీడియో ఏ రోజు అయితే చూస్తూ ఉన్నారో ఆ రోజు ఉండేటువంటి గోల్డ్ ప్రైస్తో మీకు డీటెయిల్స్ అనేది తెలియజేస్తారండి. ఈవెన్ మీరు ఫైనల్ చేసుకొని మీరు ఆన్లైన్ త్రూ అయినా పర్చేస్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయ్యి అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. ఈ డిజైన్ వచ్చేసి మనకు మినీ లెంత్లో అలాగే నెక్లెస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ 2 లైన్ మోడల్ అండి. మోస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. 2 లైన్ మోడల్లో ఉండేటువంటి కలెక్షన్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. అండ్ that ఈ డిజైన్ మనకు మువ్వల కాన్సెప్ట్లో వస్తుందండి. కంప్లీట్గా లక్ష్మీదేవి డీటెయిలింగ్తో డిజైన్ చేసినటువంటి ఈ model below 30 grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్కి బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. ఇన్ కేస్ మీరు బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే సపరేట్గా బ్యాక్ చైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జిలేబీ నెక్లెస్ చూస్తూ ఉన్నామండి విత్ లక్ష్మీదేవి లాకెట్. సో ట్రెండీగా ఉంటుంది, ట్రెడిషనల్ లుక్లో వస్తుంది. At the same time 27.62 grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి.
అండ్ వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నాము. జిలేబీ నెక్లెస్లోనే ఇన్ కేస్ మీరు యాంటిక్ స్టైల్ ఫినిషింగ్లో చూస్తున్నాము అనుకుంటే ఇది వన్ మోర్ ఆప్షన్ అనమాట. ఇది కూడా మనకు మువ్వల కాన్సెప్ట్లోనే డిజైన్ చేయడం జరిగిందండి. అండ్ వెయిట్ వచ్చేసి 27.68 గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నాయి. ప్రెసెంట్ డిజైన్స్ అన్నీ కూడా నిజాంపేట్ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నటువంటి స్టాక్ అండి. సో ఏదైనా మోడల్ నచ్చింది అనుకుంటే వెంటనే గ్రాబ్ చేసుకోండి. మంచి డిజైన్స్ అండి. ఈవెన్ మీరు ఒకవేళ 6 గ్రామ్స్ నుంచి 8 గ్రామ్స్ నుంచి నెక్లెసెస్ చూడాలి అనుకుంటున్నాము అనుకుంటే ఒకసారి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మీకు వీడియో కాల్ సపోర్ట్ అనేది ఉంటుంది. వీడియో కాల్ త్రూ మీరు ఆ డిజైన్స్ని కూడా చూడొచ్చు. ఇవాళ ఎపిసోడ్లో అయితే మనము 12 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయినటువంటి డిజైన్స్ని చూస్తూ ఉన్నామండి. నక్షీ కార్వింగ్లో 35.31 గ్రామ్స్లో వస్తుంది ఈ necklace. And one more model అండి, పచ్చి వర్క్ స్టైల్లో దశావతారం నెక్ సెట్ అనమాట. ఇదైతే మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి పర్ల్స్ అండ్ బీడ్స్ కాంబినేషన్లో వస్తుంది. పచ్చి వర్క్లో 3D style అండి. 45.72 గ్రామ్స్ ఉందండి gold weight. And one more design చూస్తూ ఉన్నాము. బొట్టుమాల స్టైల్లో వస్తుందండి నెక్ సెట్ అయితే. కంప్లీట్గా రూబీ స్టోన్స్ అండ్ సీజర్స్తో ఫినిషింగ్ హైలైట్ అవుతుంది. యాంటిక్ స్టైల్ పాలిష్ అండి. 22.48 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి నెక్ సెట్. మరొక డిజైన్ చూసిద్దాము. సో బొట్టుమాలలోనే ఇది వన్ మోర్ డిజైన్ అండి. లాకెట్ డిటాచబుల్ వస్తుంది. మనం లాకెట్ని మల్టీ వేస్లో యూస్ చేసుకోవచ్చండి. అండ్ నెక్లెస్ని సపరేట్గా యూస్ చేసుకోవచ్చు. 33.905 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి 2 in 1 neck set అండి ఇది. అండ్ వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సింపుల్ అండ్ క్లాసీ లుక్లో డిజైన్ చేశారండి. లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అయితే ఉంటాయి. 12.75 గ్రామ్స్ అండి ఈ డిజైన్ వెయిట్. కాసులన్నీ కూడా రాధాకృష్ణ డీటెయిలింగ్తో వచ్చాయండి. విత్ కెంపులు పచ్చలు హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. వన్ మోర్ నెక్ సెట్ అండి. కొంచెం గ్రాండ్ అపీరెన్స్లో చూస్తున్నాము. కంప్లీట్ యూ షేప్లో కావాలి అనుకుంటే, అండ్ that ఎవరైతే గ్రీన్ స్టోన్ ఎక్కువగా ఇష్టపడతారో వారికి ఇది ఒక మంచి డిజైన్ అండి. లక్ష్మీదేవితో వస్తుంది. బీడ్స్ కూడా గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నారు. అండ్ వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. హెవీ లుక్లో డిజైన్ చేసినటువంటి యూ షేప్ యాంటిక్ నెక్లెస్ అనమాట. ఇందులో మనకు వితౌట్ ఎనీ గాడ్ మోటివ్స్ రావడంతో పాటు మ్యాంగో ఫినిషింగ్ అనేది ఎలివేట్ అవుతుందండి. 31.74 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. వన్ మోర్ నెక్లెస్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా జిలేబీ ప్యాటర్న్లోనే కెంపులు పచ్చల్ని హైలైట్ చేస్తూ ఫ్లెక్సిబుల్ డిజైన్ అండి. లక్ష్మీదేవితో డీటెయిలింగ్ అంతా కూడా ఎలివేట్ అవడంతో పాటు సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్లో తీసుకున్నారు. 25.765 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే వన్ మోర్ నెక్ సెట్ చూస్తూ ఉన్నాము. లక్ష్మీదేవి పికాక్ డీటెయిలింగ్తో వచ్చిందండి. రూబీ స్టోన్స్ అలాగే లీఫ్ డిజైన్లో హైలైట్ అయ్యాయండి. అలాగే బీడ్స్తో పాటు పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ 19.376 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నాము. నెక్ సెట్ అంతా కూడా లక్ష్మీదేవితో ఎలివేట్ అవడంతో పాటు నెక్ పార్ట్లో ఫ్లవర్ డిజైన్ అండ్ లక్ష్మీదేవికి పైన ఒక చిన్న చైన్ స్టైల్లో హైలైట్ ఇచ్చారండి. అండ్ కిందికంతా కూడా పర్ల్స్తో పాటు పంకిన్ బీడ్స్ని యూస్ చేశారు. 30.867 గ్రామ్స్ ఉందండి. వన్ మోర్ నెక్ సెట్ చూస్తూ ఉన్నాము. యాంటిక్ స్టైల్లో ఈ డిజైన్ కూడా ఎలివేట్ అవుతుంది. లాకెట్ 3D స్టైల్లో వచ్చిందండి విత్ సీజెట్స్.
ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 23.16 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. కలెక్షన్స్లో ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.